ఫైనాన్స్ మినిస్టర్ గారికి, మన ఎమ్మెల్యే గారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు మనం ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
Annadata Sukhibhava PM Kisan కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వలసల రామకృష్ణ గారిని కోరుతున్నాను.
ఈరోజు పండుగ వాతావరణంలో మన అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి రెండో విడత నిధులను ఈ గ్రామంలో మరి ఇనాగ్రేట్ చేసేదానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన గౌరవనీయులు, మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పాయవల కేశవ్ గారికి, అదేవిధంగా మన నాయకుడు, మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, ప్రియతమ నాయకులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, మన జిల్లా కలెక్టర్ గారు అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటున్న మన జిల్లా కలెక్టర్ గారు మేడం గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న యువ నాయకులు కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారికి, డిసిఎంఎస్ చైర్మన్ గౌరవనీయులు నాగేశ్వరరావు యాదవ్ గారికి, హరిబాబు గారికి, హరినాథ్ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్లకు అందరికీ, ఈ గ్రామానికి సంబంధించిన మహిళా సోదరిమణులు, రైతులు, పెద్దలందరూ, ఈ మండలంలో ఉన్న రైతు నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా పత్రికా విలేకరులు, మీడియా ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇందాకనే ఈ గ్రామంలో ఉన్న రైతులే చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా వారికి జరిగిన లాభాన్ని గురించి, వారికి జరిగిన లబ్ధిని గురించి ఈ వేదిక మీద నుంచే వివరించడం జరిగింది. కాబట్టి మన ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మనం ఆయనకు ఎంతో నమ్మకంతో అధికారాన్ని అప్పచెప్పి మనం ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇవాళ రైతుల పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ రైతుల పక్షపాతిగా ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు మనం చేస్తున్న విషయాన్ని మనం చూసాం. ఎన్నికల ముందు 20,000 రూపాయలు మరి అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఇచ్చి ఆదుకుంటామని చెప్పి ఆ మాట ప్రకారమే ఈ రోజు మరి రెండు విడతల్లో ఇప్పటికే 14,000 రూపాయలు మన ఖాతాల్లో జమ చేయడం జరిగింది. 47 లక్షల మంది రైతులకు, కౌలు రైతులకు ఈ లబ్ధి చేకూరుతుంది. ఇంకా మూడో విడతలో 6,000 రూపాయలు ఇచ్చి 20,000 రూపాయలు రైతులకు ఇచ్చే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అంతేకాదు, ఇంకా అనేక కార్యక్రమాలు. ఎంబై గ్రామం మరి పళ్ళ తోటలకు కేంద్రం. ఇక్కడ అన్ని రైతులు, రైతాంగం ఇక్కడ అన్ని తోటలు మరి పుష్టిగా ఉన్నారు రైతులంతా. తోటలు, మామిడి తోటలు, అరటి తోటలు, పూల తోటలు, మరి ఇక్కడంతా మరి మీకే తెలుసు, మాకంటే ఎక్కువ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏం లబ్ధి జరుగుతుంది మరి మీకు తెలుసు. డ్రిప్ ఇరిగేషన్ కానీ ఇంకా అనేక రకాలుగా ఉద్యాన పంటలకు ప్రభుత్వం నుంచి ఎన్ని కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వాన్ని, ప్రజల కోసం రైతుల కోసం నిరంతరం పనిచేసే ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు మనం ఆశీర్వదించాలా, మనం ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని ఈ సందర్భంగా మీకందరికీ మనవి చేస్తూ, మన ఎమ్మెల్యే గారు కూడా మనం ఈ నియోజకవర్గంలో మనందరం పెద్ద ఎత్తున నమ్మకంతో గెలిపించుకోవడం జరిగింది. ముఖ్యంగా బేతంచెర్ల మండలంలో ఉన్న ప్రజలు చాలా మరి డోను ప్యాపిలి కంటే కూడా ఎక్కువ మెజార్టీ ఇచ్చి ఇక్కడ ఆయననే ఓడించి మన నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డి గారికి మనం గెలిపించుకోవడం జరిగింది. మరి ఇందాకనే ఈ ఊరు రైతు, ఒక యువ రైతు మాట్లాడడం జరిగింది. మరి ఆయన గెలిచినప్పటి నుంచి ప్రజలకు ఏ రకంగా అందుబాటులో ఉంటున్నాడనే విషయాన్ని చెప్పడం జరిగింది. నాగేశ్వరరావు గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఎల్లప్పుడూ కూడా డోన్లో ఉంటూ మొత్తం నియోజకవర్గాన్ని ఉదయం లేచిన నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక ఊరికి పోయి ఎవరినో ఒకరిని కలిసి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తున్న విషయాన్ని మనం చూసినాం. ఈ నియోజకవర్గంలో ఇప్పటికే 4 కోట్ల రూపాయలు మన సీఎం సహాయ నిధిని తెచ్చి పేదవాళ్లను, మరి నిరుపేదలను, బడుగు బలహీన వర్గాలను ఆదుకున్న నాయకుడు ఎవరంటే మన సూర్యప్రకాష్ రెడ్డి గారు. మరి ఇంతకుముందు ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైనా ప్రజలకు ఇంత డబ్బు తీసుకొచ్చి వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే తీర్చిన రోజులు ఏమైనా ఉన్నాయంటే ఎవరు చేయలేదు. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇప్పటికే 600-700 కోట్ల రూపాయలు మరి ఖర్చు పెట్టి పేదవాళ్ళని ఆదుకుంటుంటే దాంట్లో భాగంగా మన నియోజకవర్గానికి మన నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు 4 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పేద ప్రజలను ఆదుకున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అంతేకాదు, మన నియోజకవర్గంలో ఉన్న చెరువులన్నీ దాదాపు 30-40 చెరువులను ఇవాళ హంద్రీనీవా కాలువ నుంచి నీళ్లు తెచ్చి నింపి మరి రైతులకు తాగునీరు కానీ సాగునీరు కానీ సమస్య లేకుండా చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఇట్లాంటి ఒక పనిచేసే నాయకుడు, పనిచేసే ప్రభుత్వం, ప్రజలకు బాధ్యతగా ఉండే ప్రభుత్వాన్ని మరి మనం ఆశీర్వదించాలా, వారికి అండగా ఉండాలా. మాయ మాటలు చెప్పి మరి ఒక్క అవకాశం అని చెప్పి అధికారంలో వచ్చి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అన్యాయం చేసి, అప్పుల పాలు చేసి, ఆ వాళ్ళేమో ఆస్తులు సంపాదించుకొని వందల వేల కోట్ల రూపాయలు అవినీతి చేసి ఈ రోజు వాళ్ళ పైన పుంకాలు పుంకాలుగా మరి ఎన్ని అవినీతి కేసులు వస్తున్నాయో మనం చూస్తున్నాం. కాబట్టి అట్లాంటి వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. రాష్ట్రం కోసం పనిచేసే ప్రభుత్వానికి, నాయకులకు మనం ఎల్లప్పుడూ అండగా ఉండాలని, మనం ఈ నియోజకవర్గంలో కోట్ల కుటుంబానికి, సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఎల్లప్పుడూ అండగా ఉండాలని, అంతేకాకుండా మన ఆర్థిక శాఖ మంత్రులు కూడా, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రులు పయ్యావుల కేశవన్న గారు కూడా మరి ఈ కార్యక్రమాలు అన్ని అమలు జరిగే దాంట్లో ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఆయన కూడా అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో మరి రెండో నాయకుడిగా ఉండి పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి అందరికీ మన ఆశీర్వాదం, మన ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనవి చేస్తూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అగ్రికల్చర్ అధికారులకు, ఈ గ్రామ ప్రజలకు, ఈ మండల నాయకులకు అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు.